ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది వావిలి చెట్టు. చూడండి, ఇదంతా కూడా వావిలి చెట్లు అన్నమాట. ఇది చాలా ప్రత్యేకమైన మొక్క. ఎలాంటి నొప్పులు ఉన్నా సరే, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, సయాటికా, ఆర్థరైటిస్ ఇలాంటి నొప్పులన్నింటికి కూడా ఈ వావిలాకు, వావిలి చెట్టు, వావిలి వేర్లు, కాండాలు చాలా బాగా పనిచేస్తాయి. దాదాపుగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ చెట్టు గురించి దాదాపుగా పెద్దవాళ్ళకైతే తెలుసు, ఇంకా ఊర్లలో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా తెలుసు ఈ చెట్ల గురించి. ముఖ్యంగా కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి ఇది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఈ ఆకు కషాయాన్ని కొద్దిగా మరిగించి దాంట్లో ఆవ నూనె లేదంటే ఆముదం నూనె కలిపి మోకాళ్ళకు పట్టించినట్టయితే మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, సయాటికా నొప్పులు ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. చాలా రిలీఫ్ ఉంటుంది. ఈ ఆయుర్వేదంలో ఈ మొక్కకు చాలా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇది మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడ విరివిరిగా పెరళ్ళలో, మన పెరట్లో కూడా పెరుగుతూ ఉంటుంది, తోటలలో పెరుగుతూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది చెట్టు మనం ఎక్కడ చూసినా కూడా. దీన్ని వావిలాకు అంటారు. దీనికి కొంచెం ఫ్లవర్స్, ఇప్పుడు ఇంకా దీనికి ఫ్లవర్స్ లేవు కానీ ఫ్లవర్స్ కొంచెం వైలెట్ కలర్లో, పర్పుల్ కలర్లో మనకి గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయి. దీని వేరు, కాండము, ఆకు ఇట్లా ప్రతిదాన్ని కూడా ఆయుర్వేదంలో వైద్యానికి ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా కాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు, అదేవిధంగా కొన్నిసార్లు చర్మ సంబంధిత వ్యాధులకు కూడా ఈ వావిలాకును ఉపయోగిస్తూ ఉంటారు. ఇలాంటి మొక్కలు మనకు ప్రతి చోట కనిపిస్తూనే ఉంటాయి. దాదాపుగా మన దగ్గర ఉండే 95% మొక్కలకి ఏదో ఒక ఆయుర్వేదిక ప్రయోజనాలు ఉంటాయి. ఆయుర్వేద వైద్యంలో మనకి ఇవి చెట్లు పనిచేస్తూనే ఉంటాయి.